చేయడానికి ముందు ఈ పెసరపప్పు నానబెట్టి ఒకటికి ఒక మూడు గ్లాసులు నీళ్ళు పోసి ఉడికించుకోవాలి. ఇది ఇప్పుడు ఈ కుక్కర్లో ఉండి ఉడికించుకుందాం. ఇలా చక్కగా ఉడికిన పెసరపప్పుని ఇంకా ఎనుపుదాం. మనకి ఈ నీరు చాలా ముఖ్యమైనది. దీన్ని బాగా ఒకసారి ఎనిపేసి మూకుడు పెట్టుకుందాం. మూకుడు చక్కగా వేడి చేయాలి. ఇంట్లో పోపు కోసం ముందుగా నెయ్యి వేద్దాం. ఇందులో ఆవాలు, జీలకర్ర ఈ రెండు వేగినవి. నెయ్యి లేదు అనుకుంటే ప్రాబ్లం ఏం లేదు, నూనెతో కూడా చేసుకోవచ్చు. దీంట్లో ఇప్పుడు ఇంగు వేద్దాం. ఒక ఎండుమిరపకాయ ముక్కలు చేసింది. తర్వాత చాలా కొద్దిగా పసుపు, కరివేపాకు, కొద్దిగా అల్లమును పచ్చిమిరపకాయలు కలిపి దంచిన అల్లం ముద్ద బాగా కలపాలి. ఇప్పుడు ఉడికించిన పెసరపప్పు నీళ్ళని మెల్లిగా ఇందులో జారవేసుకోవాలి. ఇందులో మిగిలిన పప్పుని ఎనిపేసుకుని వేసుకోవచ్చు. ఈ పెసరకట్టు ముఖ్యంగా ఎండాకాలంలో చాలా మంచిది. ఇది మన మనలో శక్తిని పెంచుతుంది, త్వరగా వడదెబ్బ తగిలే అవకాశం తగ్గిస్తుంది. కాబట్టి ఇది రెగ్యులర్ చేసుకోవడం మంచిది. కొద్దిగా నిమ్మరసం పిండేసుకుని దైవ నివేదన చేద్దాం. అయితే అంతకంటే ముందు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని గిన్నెలో తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక చెంచాడు ఉప్పు వేయాలి. ఒకసారి బాగా కలిపేస్తే ఆ ఉప్పు తొందరగా కరిగిపోతుంది. ఇలా కప్లో తీసి పెట్టుకుంటే మనం పొద్దున చేసుకున్నది అలా కంటిన్యూస్గా ఆరారా తాగినా బాగుంటుంది. Thank you for watching.